కాకినాడ సిటీ నియోజకవర్గంలో వనమాడి కొండబాబు అఖండ మెజార్టీతో విజయం సాధించడం ఖాయమని కాకినాడ లారీ ఓనర్స్ అసోసియేషన్ సభ్యులు పేర్కొన్నారు. ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో కాకినాడ సిటీ ఎమ్మెల్యేగా వనమాడి కొండబాబు విజయం సాధించాలని కోరుతూ అసోసియేషన్ సభ్యులు పెద్దరెడ్ల నానాజీ, వెలుగుల శ్రీనివాస్, ముదురు సతీష్లో కాకినాడ నుంచి అన్నవరం వరకు సైకిల్ యాత్ర నిర్వహించారు. స్థానిక సంజయ్ నగర్ సెంటర్ నుండి ప్రారంభించిన ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ నాయకులు తుమ్మల రమేష్, వమ్మి బాలాజీ జెండా ఊపి సైకిల్ యాత్రను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్రంలో మరియు కాకినాడ నగరంలో గత ఐదు సంవత్సరాలుగా రవాణా రంగానికి సంబంధించి అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నామని, వీటన్నింటినీ మనసు నిండా నింపుకుని ఇటీవల జరిగిన ఎన్నికల్లో ప్రజలంతా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థులకు పెద్ద ఎత్తున ఓట్లు వేయడం జరిగిందని, అదేవిధంగా ముఖ్యంగా కాకినాడ సిటీలో అభివృద్ధికి మారుపేరైన వనమాడి కొండబాబును గెలిపించుకోవడానికి తామంతా సాయశక్తులా కృషి చేయడం జరిగిందని తెలిపారు. కొండబాబు నామినేషన్ వేసినప్పుడే ఆయన్ని గెలిపించమని తాము అన్నవరం శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారికి మొక్కుకోవడం జరిగిందని, లెక్కింపులు ఇంకా అవ్వకముందే కొండబాబు విజయానికి చిహ్నంగా తామంతా కలిసి మొక్కు తీర్చుకునేందుకు అన్నవరం సైకిల్ యాత్రగా వెళ్లడం జరుగుతుందని తెలిపారు.
పూజ్యులు పెద్దలు నందమూరి తారకరత్న ఎన్టీ రామారావు గారు ఆ రోజున పంతొమ్మిది వందల ఎనభై మూడు అంటే నైన్టీన్ ఎయిటీ త్రీలో వారు పార్టీ పెట్టడం జరిగింది. ప్రపంచ శక్తులన్నీ ఏకమైనప్పుడు పెట్టినటువంటి పార్టీ, ఆ పార్టీని ఎవడొచ్చి ఏదైనా చేద్దామన్నా సరే చేయడానికి అవకాశం లేకుండా ఈ రోజున మళ్ళీ బ్రహ్మాండమైన గెలుపుతో కాకినాడ పట్టణంలో ముందుకెళ్తుంది. మన కాకినాడ స్మార్ట్ సిటీకి కాబోయే ఎమ్మెల్యే గారు వనమాడి వెంకటేశ్వరరావు గారు గెలిచారని ఆలోచనతో, ఆశతో అన్నవరం సత్యనారాయణ స్వామి గుడికి వస్తానని మా కార్యకర్తలందరూ మొక్కుకున్నాం. వారు వారు గెలిచారని మేము ఈరోజు అన్నవరం సత్యనారాయణ స్వామి గుడికి వెళ్తున్నాం. మా లారీ ఓనర్స్ యాభై మంది కూడా కొండబాబు గారిని అఖండ మెజార్టీతో గెలిపించుకున్నాం. కాకినాడకు మంచి జరుగుతుందని ఆశిస్తున్నాం.
మా నానాజీ కొండబాబు గారు పంతొమ్మిదిని నామినేషన్ వేసినప్పుడు నానాజీ గారు మొక్కుకున్నారు, అన్నవరం వెళ్ళి నేను ఇలా దర్శనం చేసి వస్తానని. సైకిల్ పార్టీ మన గెలిచేసింది విజయంతో, కూటమి కూడా గెలిచింది. అక్కడ చంద్రబాబు నాయుడు గారు సీఎం, ఇక్కడ మన ఎమ్మెల్యే గారు కూడా ఎమ్మెల్యే గారు నెగ్గారు, విజయంతో నెగ్గారు. కాబట్టి నేను ముందే వెళ్ళి వచ్చేస్తాను, నెగ్గిన తర్వాత కాదు అని ఉత్సాహంతో బయలుదేరి వెళ్తున్నాడు. ఈరోజు మాకు సహకరించిన రమేష్ గారు, బాలాజీ గారు, అలాగే నా స్నేహితుడు శ్రీనివాసు, మా స్నేహితులు లారీ వాళ్ళు అనేక మంది ఉన్నారు. మేము అందరం కలిసి అండాపిచ్చి కూడా తీసుకుని వెళ్తున్నాం. ఇది విజయం జరగాలని, రేపు పొద్దున్న మళ్ళీ గెలిచిన తర్వాత మళ్ళీ కూడా మేము అందరం మళ్ళీ అక్కడికి వెళ్ళాలని ఆశతో మా నానాజీని పంపించడానికి కోరుకుంటున్నాం.
ఈరోజు సైకిల్ యాత్రతో మరి మా అన్నగా అన్నయ్య మరి అన్నవరం బయలుదేరడానికి కారణం ఏంటంటే, కాకినాడ స్మార్ట్ సిటీ కాబోయే ఎమ్మెల్యే గారు శ్రీ వనమాడి వెంకటేశ్వరరావు గారు విజయకేతం ఎగరవేస్తామని, అలాగే గెలవాలనే ఆయన గెలవాలని ముందుగానే మరి నామినేషన్ వేసిన రోజునే మరి అన్నయ్య మొక్కుకున్నారు. మరి ఆ మొక్కు తీర్చుకోవడానికి గెలిచాక వెళ్దాం అనుకున్నాం, కానీ ఆల్రెడీ గెలిచేశారని మరి మాకు తెలుసు కాబట్టి మరి కాబట్టి అన్నయ్య గారు ఈరోజు మరి సైకిల్ యాత్రతో మేము అందరం కూడా అన్నవరం బయలుదేరాం. మరి అన్నవరం వెళ్ళి మళ్ళీ అక్కడ మరి స్వామివారిని అన్న మొక్కుకొని మళ్ళీ తిరిగి మరి వస్తామని మరి ఈ విధంగా మేమందరం కూడా లా కాకినాడ లారీ ఓనర్స్మే ఆయన గెలాలని ఎంతో ఆశతో మరి కష్టపడి పనిచేసాం. అలాగే దైవ సంకల్పం కూడా కావాలి కాబట్టి మరి దేవుడి దగ్గరికి మరి అన్నయ్య వెళ్ళడం జరుగుతుంది.
మరి ఈ రోజున మా లారీ యూనియన్ సోదరులు మా అల్లవరాజు గారి ఆధ్వర్యంలో పెద్దిరెడ్డి నానాజీ మన పెదిరెడ్ల నానాజీ వారి టీం అంతా కూడా మరి నామినేషన్ రోజు నాడే కొండబాబు గారు అఖండ మెజార్టీతో గెలవాలి, గెలిచిన వెంటనే సైకిల్ యాత్ర ద్వారా అన్నవరం సత్యనారాయణ స్వామిని దర్శించుకోవడానికి వస్తామని మొక్కుకోవడం జరిగింది. అందులో భాగంగా కొండబాబు గారు గెలిచేశారు, ఆయన గెలుపు ఖాయం, ఆయన మెజారిటీయే అరవై వేల అరవై వేలు దాటా అని ఆలోచనలో కాకినాడ ప్రజలందరూ ఉన్నారు. కాబట్టి ఇంకా లెక్కింపు జరగకముందే మరి ఆ సత్యనారాయణ స్వామిని దర్శించుకోవాలని మరి ఈ రోజున మన పెదిరెడ్డి నానాజీ అన్న ఆధ్వ వారి యొక్క సారథ్యంలో సైకిల్ యాత్ర మరి ఈ సంజయ్ నగర్ ఈ పెట్రోల్ బంకు దగ్గర నుండి అన్నవరం సత్యనారాయణ స్వామి టెంపుల్కి వెళ్ళి వారిని దర్శించుకోవాలని మొదలుపెట్టడం జరిగింది. ఈ యాత్ర సక్సెస్ఫుల్గా విజయవంతం అవ్వాలని మా ఎక్కడ ఇక్కడ ఉన్నటువంటి మా మిత్రులు సోదరులందరి తరపున, మా తెలుగుదేశం నాయకులు కార్యకర్తల తరపున, మా కొండబాబు గారి తరపున కోరుకుంటున్నాము.
అందరికీ నమస్కారం అండి. ఏదైతే మా సంజయ్ నగర్ అలాగే Kakinada lorry owners and drivers association అందరి తరపున కూడా ఇక్కడ ఉన్నటువంటి లారీ సోదరులు అందరూ కూడా ఇవాళ ఏదైతే కాకినాడలో మాజీ శాసనసభ్యుడు, ఎందుకంటే ముందు అంటున్నామంటే ఆల్రెడీ గెలుపు కాకముందే మా కొండబాబు గారి గెలుపు వీళ్ళు మెయిన్ కాకినాడలో మొట్టమొదటిసారిగా మా కొండబాబు గారు గెలిచారనేటువంటి నినాదాన్ని బయటికి తీసుకొచ్చి ఇవాళ సైకిల్ యాత్ర గెలక ముందే మా కొండబాబు గారు గెలిచారనేటువంటి సత్యనారాయణమూర్తి అన్నవరం సత్యనారాయణమూర్తి దర్శనానికి చేసుకునేందుకు సైకిల్ యాత్ర పూర్వకంగా ఈ అసోసియేషన్ తరపున వీళ్ళందరూ వెళ్ళడం జరుగుతుంది. అలాగే వీళ్ళకి మా కొండబాబు గారి తరపున అలాగే మా తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారి తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ కాకినాడ సిటీ మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు ఏదైతే ఈ కాకినాడ లారీ ఓనర్స్కి ఏదైతే చేశారో తీరని అన్యాయం చేశారు కాబట్టి ఈ రోజున ముక్తకంఠంతో లారీ ఓనర్స్ అండ్ అసోసియేషన్ మొత్తం అందరూ కూడా, కుటుంబ సభ్యులు అందరూ కూడా, అందరూ భార్యా పిల్లలతో అందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి కాకినాడలో కొండబాబు గారిని అఖండమైన మెజారిటీతో గెలిపించుకున్నందుకు ముందుకు రావడం జరిగింది. దానికి దిక్సూచిగానే ఈరోజు వీళ్ళు చేస్తున్నటువంటి సైకిల్ యాత్ర విజయం విజయవంతం కావాలని ఆ దేవదేవుని ఆశీస్సులు మా కొండబాబు గారిపై, అలాగే కాకినాడ సిటీలో మా తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలపై, అలాగే లారీ ఓనర్స్ అసోసియేషన్ కుటుంబ సభ్యులు అందరిపై ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క విజయవంతం విజయవంతంగా ఈ సైకిల్ యాత్ర ఫినిష్ చేయాలని చెప్పేసి అని కోరుకుంటున్నాం.